అటు బీసీలు ఇటు పొలిటికల్ లీడర్లు అందరు పరిశాన్ అవుతుంది ఒక్కటే ముచ్చట. అసలు ఆ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు ఉంటాయా ఊడతాయా అనేది నడుస్తుంది అంతటా. ఇప్పుడు ఇచ్చిన రిజర్వేషన్లు అట్లనే ఉండాలని బీసీ లీడర్లు, పాత నోటిఫికేషన్ ప్రకారం ఇస్తేనే మంచిగుండని పెద్ద కులపోలు. ఇసోంటి కాలంలో ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎట్లా తేలుతాయో తెలియకుండా అవుతున్నది. తెలంగాణ సర్కార్ రిజర్వేషన్లు పెంచే జీవో తొమ్మిది విడుదల చేస్తే దాన్ని రద్దు చేయాలని కొందరు హైకోర్టుకు పోయిండ్రు. దానికి హైకోర్టు స్టే ఇమ్మని చెప్పింది. ఎట్లనైనా ఈ రిజర్వేషన్లు ఆపాలి అని గట్టి పట్టు మీద ఉన్నట్టున్నాడు వంగ గోపాల్ రెడ్డి అనేటాయన. హైకోర్టులో కాకుండా సుప్రీంకోర్టుకు పోతా అన్నట్టు ఢిల్లీకి పోయిండు. కానీ సుప్రీంకోర్టు కాల్చి సురుకులు పెట్టినంత పని చేసింది. కోర్టుల పిటిషన్ ఎందుకు వేసిండని కోర్టుల పెద్ద జడ్జి సార్లు అడిగితే తెలంగాణ సర్కార్ ఇచ్చిన జీవో మీద హైకోర్టు స్టే ఇయ్యలేదు, జర మీరా నీయుండ్రి సార్లు అన్నట్టు పెద్ద కోర్టును అడిగిండ్రట. ఇక దానికి హైకోర్టే విచారణ చేస్తాంది. ఆ కేసు మీద వాదనలు నడుస్తున్నాయి. అసొంటప్పుడు స్టే ఇమ్మని సుప్రీంకోర్టుకు వచ్చుడైంది, హైకోర్టు స్టే ఇయ్యకుంటే ఇక్కడికి రావాలని ఎవరు చెప్పిండ్రు అన్నట్టు ఎదురు ప్రశ్నలు వేసిందట కోర్టు. పాపం నిలబడి చూసుడు తప్ప ఇంకేం చేయలేకపోయిండ్రట వంగ గోపాల్ రెడ్డి తరపు వకీల్ సాబులకు. మీ పిటిషన్ కొట్టేస్తున్నాం, ఏదనుంటే హైదరాబాద్ హైకోర్టులో తెలుసుకోపోన్రి అని గద్దించినట్టు చెప్పిండ్రట. దీంతోని ఇటు తెలంగాణ సర్కార్కు అటు బీసీ లీడర్లకు జరంత గాలి పీల్చుకున్నంత పనైంది. ఎనిమిదో తారీఖున ఈ రిజర్వేషన్ల మీద విచారణ ఉన్నది కాబట్టి అప్పటిదాకా అయితే రిజర్వేషన్లు ఉండేది పోయేది తెలుస్తుంది. ఇక ఆగుదామా అప్పటిదాకా, ఏమంటారు?